హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, మనకు వచ్చేసి మన కొత్త బిల్డింగ్లలో మనకు ఫుట్ ల్యాంప్లు పెడుతుంటాం కదా, కింద ఓల్డ్ మోడల్ ఫుట్ ల్యాంప్లని కాకుండా ఈ విధంగా ఈ లైట్ తోటి మనం వచ్చేసి లేటెస్ట్గా ఫుట్ ల్యాంప్లు పెట్టడం జరుగుతుంది. మనకు డీ బాక్స్ స్లాబ్లో మన స్లాబ్లో పైన మన సీలింగ్లో మనకు డీ బాక్స్లు వేస్తాం కదా, 1 ఇంచ్ డీ బాక్స్లు, 4 ఇంచ్ డీ బాక్స్లు వేస్తాం కదా, ఆ బాక్స్కు వచ్చే సైజ్ అండి లైట్ వచ్చేసి మనకు. ఇది 3 what light, ఇది అవెల్స్ కంపెనీ లైట్. ఇలా నార్మల్ కంపెనీలో కూడా సేమ్ ఇదే స్ప్రింగ్ మోడల్ అనేది దొరుకుతుంది చూడండి. ఇలాంటి లైట్ తోటి మన కింద ఫుట్ ల్యాంప్లు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పదండి, మనకు వీడియోలో ఏ విధంగా మేము ఫుట్ ల్యాంప్లను ఏ విధంగా పెట్టానో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు వీడియోని అయిపోయేదాకా చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి మనకు వీడియో అనేది ఏ విధంగా ఉందని వచ్చేసి. ఈ విధంగా మనకు ఓల్డ్ మోడల్గా కాకుండా మన లేటెస్ట్గా ఇప్పుడు లేటెస్ట్గానే పెట్టడం జరిగింది చూడండి. అంతకుముందు మనకు 4 మోడల్ మెటల్ బాక్స్ అనేది లోపల వేసి తర్వాత మనకు ఫుట్ ల్యాంప్ అనేది కిందికి అని వచ్చే ఒక మోడల్ ఉంటుండే. ఇప్పుడు అలా కాకుండా మనకి వచ్చేసి చూడండి, మనకు డీ బాక్స్ లైట్ అనేది పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి మనకు ఒకసారి లైట్ ఆఫ్ చేసి చూపిస్తాను చూడండి మీకు. చూడండి, మనకు వచ్చేసి డీ బాక్స్ ఇది జంక్షన్ బాక్స్లు మనకు ఉంటాయి కదా, మన స్లాబ్ వేసే డీ బాక్స్లు ఉంటాయి కదా, ఆ డీ బాక్స్ అనేది ఇక్కడ పెట్టడం జరిగింది చూడండి. టైల్స్కు మనకు దీనిపైన మన పట్టి వస్తుంది కదా, టైల్స్ పట్టికి పైన వచ్చే విధంగా మనకు డీ బాక్స్ సైజ్ అనేది కొలత కొద్ది పెట్టుకోవడం జరిగింది ముందే. ఆ డీ బాక్స్కు మనకు ఈ అవెల్స్ కంపెనీ లైట్ ఉన్నాయి కదా చూడండి, అవెల్స్ కానీ వేరే నార్మల్గా మన సీలింగ్ పెట్టే ప్యానల్ లైట్ 3 what light ఉంటాయి కదా, ఆ 3 what light అనేది పెట్టడం జరిగింది. ఈ లుక్ వచ్చేసి చాలా బాగుంది. మేము వామ్ కలర్ పెట్టడం జరిగింది, వైట్ కూడా పెట్టుకోవచ్చు మనకి ఇందులో, వైట్ కానీ మీరు కలర్ కానీ పెట్టుకోవచ్చు. కానీ మనకు ఫుట్ ల్యాంప్ అనేది కిందకి మనకు వెలుతురు కొట్టాలి కాబట్టి మేము వామ్ కలర్ లేకుంటే వైట్ కలర్ అని పెట్టడం జరిగింది. చూసారు కదా, మీకు కనిపిస్తున్నాయి కదా లైట్లు వచ్చేసి ఇవేనండి. మనం ఇంతకుముందు చూపించాను కదా, ఇదే లైట్ని అక్కడ సెట్ చేయడం జరిగింది. మనకు ఓల్డ్ మోడల్ ఫుట్ ల్యాంప్ కాకుండా ఈ విధంగా లేటెస్ట్గా పెట్టుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగుంటాయి, సింపుల్గా చూడడానికి కూడా ఓన్లీ మనకి చిన్న బల్బ్ పెట్టుకునేలాగా ఉంటుంది, కానీ వెలుతురు మాత్రం నైట్ బాగా వస్తుంది మనకు. ఇక్కడ ఒకటి పెట్టడం జరిగింది హాల్లో, అలాగే చూడండి మనకు అక్కడ ఒకటి పెట్టడం జరిగింది. చూసారు కదా, ఆ విధంగా పెట్టుకోవడానికి ట్రై చేయండి. మనకు ఓల్డ్ మోడల్ ఎట్లంటే పెద్దగా 4 మోడల్ మెటల్ బాక్స్ వేసి దానికి ఫుట్ ల్యాంప్ పెట్టడం జరిగింది. అది వెలుతురు కూడా తక్కువ వస్తుంది, ప్లస్ చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. మనకు హాల్లో 2 పెట్టడం జరిగింది. ఆ ఎంట్రన్స్ పక్కన ఒకటి పెట్టడం జరిగింది, అలాగే ఈ ఎంట్రన్స్ పక్కన ఒకటి పెట్టడం జరిగింది. అలాగే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా పెట్టడం జరిగింది. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒక 2, మాస్టర్ బెడ్రూమ్లో ఒక 2, ఈ విధంగా అన్ని రూమ్లోనే పెట్టడం జరిగింది చూడండి, మీకు చూపిస్తాను. సరే కదా, మనకు మా చిల్డ్రన్ బెడ్రూమ్కు రాగానే మనకి ఇక్కడ ఎదురుగా మనకు కనబడడం కోసమని ఇక్కడ ఎదురుగా పెట్టడం జరిగింది చూడండి. ఇక్కడ ఒక బోర్డు నుంచి ఇక్కడ కింది కట్టేసుకుని ఒక ల్యాంప్ అని పెట్టడం జరిగింది. ఈ విధంగా మనకి పట్టి కనిపిస్తుంది కదండి మీకు వచ్చేసి. ఈ పట్టి మనకు టైల్స్ పట్టి ఉంటుంది కదా, మన కింద డెప్త్ పట్టి ఉంటుంది కదా, ఈ పట్టికి పైన వేస్తే మనకు లైట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ కొంచెం సైడ్ కనిపిస్తుంది, ఇంత కొంచెం వైట్ సిమెంట్ మన లప్పంతో అనేది ప్యాక్ చేయలేక కరెక్ట్గా ప్యాక్ చేయలేదు. ఇంతకుముందు చూసిన కరెక్ట్గా ప్యాక్ చేశారు, నీట్గా కొడుతున్నాయి. దీంట్లో కూడా ప్యాక్ చేయించాలి ఇంటి వాళ్ళతో చెప్పేసి. ఈ విధంగా ఫోకస్ అనేది బాగా కొడుతుంది. మనకి వచ్చేసి వామ్ కలరు, అందుకే కొంచెం డిమ్గా ఉంది. ఇలా వైట్ కూడా తెచ్చుకోవచ్చు మనము.
మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి ఒకటే పెట్టడం జరిగింది. ఈ లైట్ పెట్టుకోవడం, ఈ లైట్ కొత్తగా ఇల్లు కట్టించుకున్న వారైనా సరే, అలాగే కొత్తగా ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తున్న వారైనా సరే ఇలాంటి లైట్లను పెట్టడానికి ట్రై చేయండి. ఈ లుక్ అనేది చాలా బాగుంటుంది. మనకు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను చూడండి. మనకి ఈ రూమ్లో అన్ని చీకటి ఉంది కదా చూడండి. ఇప్పుడు ఆ లైట్ అని వేపిస్తాను ఏ విధంగా ఉంటుంది మీకు. మన ఎంట్రన్స్ లోపల రాగానే మనకి లెఫ్ట్ సైడ్ బోర్డు ఉంటుంది కదా మాస్టర్ బెడ్రూమ్లకి, మనకు కింద లైట్ అనేది చూపిస్తాను చూడండి ఒకసారి నేను. చూడండి, కింద లైట్ వేయగానే రూమ్ అనేది ఏ విధంగా గ్లో అయింది. ఒకటే లైట్ వేసాను నేను. ఈ రూమ్లో మూడు అని పెట్టడం జరిగింది చూసారు కదా. అక్కడ ఒకటి పెట్టడం జరిగింది, అలాగే ఇక్కడ ఒకటి పెట్టడం జరిగింది. రూమ్ కొంచెం పెద్దగా ఉంది. ఒకటి వేస్తేనే చూడండి ఏ విధంగా ఉందో ఫుట్ ల్యాంప్ అనేది చాలా బాగుంది. ఈ విధంగా పెట్టుకోవడానికి చేయని ఎక్సలెంట్గా ఉంటుంది. మనం ఇంకొక ఫుట్ ల్యాంప్ వేస్తాను నేను. ఇంకొక బోర్డు కూడా ఫుట్ ల్యాంప్ వేస్తున్నాను చూడండి. కింద ఫుట్ ల్యాంప్ ఉంది కదా చూడండి. ఈ విధంగా ఫుట్ ల్యాంప్ ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ మన బెడ్ దగ్గర ఒక బోర్డు వస్తుంది కదా, మనకి బెడ్ ఇటు సైడ్ మన తలపు వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ ఇటు తలపు వస్తుంది, ఇటు కాళ్ళు వస్తాయి కాబట్టి మనకి ఈ సందులో మనకు సెల్ఫ్కున్న బెడ్కు మధ్యలో ఒకటి మధ్యలో ఒకటి పెట్టడం జరిగింది. చూడండి ఎంత గ్లో కొడుతుందో. మీకు మూడు ఫుట్ ల్యాంప్లనే చూపిస్తాను దూరం నుండి ఒకసారి చూడండి. నేను మళ్ళీ మాస్టర్ బెడ్ ఎంట్రన్స్ నుంచి చూపిస్తున్నాను మీకు. ఇక మనకు లెఫ్ట్ సైడ్లో బోర్డు కింద ఒకటి పెట్టడం జరిగింది ఫుట్ ల్యాంప్ చూశారు కదా. అలాగే మనకు అక్కడ బోర్డు దగ్గర ఒకటి పెట్టడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ బోర్డు దగ్గర ఒకటి పెట్టడం జరిగింది. మనకు రూమ్లో లైట్లు అనేది ఏం అవసరం లేదు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా నీట్గా మనకు వెళ్తురాని కొడుతుందో. ఓన్లీ మన ఫ్లోర్కు కొట్టి మనకు రిఫ్లెక్ట్ అవుతుంది చూడండి. మనకు రూమ్లో వచ్చేసి వాల్స్ అనేది మనకు రూమ్లో లైట్ కూడా అవసరం లేదు. ఈ విధంగా పెట్టుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. మన యొక్క వీడియోని పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. అలాగే మన వీడియో యొక్క మేము చేసిన వర్క్ అనేది ఏ విధంగా ఉన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి లైట్లన్నీ పెట్టుకోవడానికి ట్రై చేయండి. మీరు కొత్తగా ఇల్లు కట్టించుకున్న వారైనా సరే, ఎలక్ట్రీషియన్ వర్క్ చేసుకున్న వారైనా సరే కానీ మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన యొక్క వీడియో అనేది కూడా ఏ విధంగా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ఈ లైట్లను చూపించాను కదా, ఈ లైట్లను పెట్టడం ద్వారా మీకు మీ అభిప్రాయం ఏ విధంగా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైట్లను లేటెస్ట్గా మేమే పెట్టడం జరిగింది. ఇంతకుముందు ఓల్డ్ మోడల్ కాకుండా ఈ విధంగా లేటెస్ట్గా పెట్టడానికి ట్రై చేయండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోల కోసం మేము ముందుకు వస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. ఓకే, మన యొక్క వీడియోని పూర్తిగా చూసినందుకు thank you friends.